కుటుంబ ఆరాధన జరగాలి, కుటుంబ ప్రార్థన జరగాలి. మరి అది చెయ్యాలి. మరి దేవుని వాక్యాన్ని చదవటంలో, మరి చదువురాని వాళ్ళంటే వదిలేయండి పక్కన, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ లేని వాళ్ళు లేరండి, ఉన్నారా? ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ ఉంది కదా. మరి ఈ సెల్ ఫోన్ని మంచికి ఉపయోగించవచ్చు, చెడుకు ఉపయోగించవచ్చు. నువ్వు ఎలా వాడుకుంటే అలాగా ఆ ఫోన్ మంచికంటే మరి దాంట్లో వాక్యాలు వస్తాయి. అనేక దైవజనులు వాక్యాలు చెప్తారు. అనేక యాప్స్లలో బైబుల్ యాప్స్ ఉన్నాయి. వాయిస్ మీకు అర్థం కాని వాళ్ళు, చదువు రాని వాళ్ళు కూడా మరి దాంట్లో బైబుల్ యాప్ ఒకటి ఉంటుంది, వాయిస్ కూడా వస్తుంది. ఆ వాక్యాలన్నీ కూడా వినొచ్చు మీరు. ఏ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా కూడా మీకు వాక్యాలు వినొచ్చు. మరి మీకు ఆసక్తి ఉంటే, మీకు ఇంట్రెస్ట్ ఉంటే, దేవుణ్ణి ఇంకా తెలుసుకోవాలని అనుకుంటే ఎలానైనా తెలుసుకోవచ్చు, ఎలానైనా చేయొచ్చు. మరి మార్పు ఎక్కడ కలగాల? ఎక్కడ కలగాల? పాస్టర్లోనా? విశ్వాసుల్లో. కుటుంబం మారతలేదంటే ఎలా మారుతుంది? ఫస్ట్ నువ్వు మారు, నువ్వు మారు, నువ్వు మారిన తర్వాత నీ కుటుంబం అంతా కూడా మారుతుంది. నీ ప్రవర్తనే నీ కుటుంబాన్ని మారుస్తుంది. నువ్వు కూర్చొని ప్రార్థిస్తే, నువ్వు కూర్చొని ఆరాధిస్తే నీ పిల్లలు కూర్చోరా? నీ భర్త కూర్చోడా? ఏదో ఒక రోజు వాళ్ళు కూడా నీతో జాయిన్ అవుతారు. ఏదో ఒక రోజు వారు కూడా కలిసి ప్రార్థించగలుగుతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక పాట చెప్తాను. ఒకటో యోహాను ఒకటో యోహాను ఒకటి తొమ్మిది.
మన పాపములు మన పాపములు మనం ఒప్పుకొనిన ఎడల
మన పాపములు మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక
ఆయన నమ్మదగిన వాడును నీతి నీతిమంతుడగును కనుక ఆయన మన పాపములు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
ఆయన మన పాపం క్షమించి సమస్త దుర్నీతి నుండి. హల్లెలూయా. మనం ఏం ఒప్పుకోవాలంట? మన పాపాలని ఒప్పుకోవాలి. ఏం ఒప్పుకోవాలి? మన పాపాలని ఒప్పుకున్నప్పుడు మనని పవిత్రులుగా చేస్తాడు. సమస్త దుర్నీతి నుండి ఆయనే మనని విడిపించును అంటున్నాడు. మరి నువ్వు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏం చేయాలి? నీ దిద్దుబాటు ఏంటి? ఇవన్నిటినీ మార్చుకోవాలి, ఒప్పుకోవాలి నీ పాపాలు. మరి నీవు దేవుణ్ణి కలిగి ఉండి కూడా ప్రార్థించట్లేవు, వాక్యం చదవట్లేవు, మందిరానికి రావట్లేవు. మరి పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటి? విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించావు. మరి పాపం చేయటం అంటే నువ్వేదో ఒకరిని కత్తి తీసుకొని పొడిసి అది పాపం కాదు. మటన్ చేయటము, నరహత్య చేయవద్దు అని ఉంది. నువ్వు నరహత్య చేయటం అది అది పక్కన పెడితే, నువ్వు పాపం అంటే ఏంటి? నువ్వు మందిరానికి రాకపోవటం కూడా, ఆచరించకపోవటం అది కూడా పాపమే. నువ్వు విశ్రాంతి దినాన్ని ఆచరిస్తలేవు, పాపం చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు. పాపం అంటే ఇంకేదో తప్పుడు పనులు చేయటం కాదు. ఈ చిన్న చిన్న విషయాలలో కూడా మరి దేవుని మాటకు లోబడకుండా, దేవుని ఆజ్ఞలను అనుసరించకుండా మనం తప్పు చేస్తున్నాం. వాటిని చిన్న చిన్నవైనా కూడా మనము సరి చేసుకుందాం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో వాటన్నిటిని వదిలేద్దాం. వదిలేసి ఉదయకాలమే పెందల కడ లేచి ఆయన స్తుతించి, ఆయన నామాన్ని మహింపరిచి, ఆయన వాక్యాన్ని ధ్యానించుకొని, కుటుంబ ప్రార్థన చేసుకుంటూ, కుటుంబంని కా ప్రార్థనలో కట్టుకుంటూ, మరి ఉపవాస ప్రార్థనలో గడుపుతూ అన్ని రకాలుగా మరి ప్రతి వారంలో ఒక రోజు ఉపవాసం మీరు చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యండి. అలా చేస్తే ఇంకా మీ ఫ్యామిలీస్కి మీకు ఆ గొప్ప ఆశీర్వాదం. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనం. ఈ మాట చెప్పిన
అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
ఎస్, అతిక్రమమును అతిక్రమమును ఏం చేయాలి? దాచిపెట్టువాడు వర్ధిల్లుడు అంటాం. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు వర్ కనికరము పొందుతాడంట. దేవుని కనికరం.